Nineteen forty seven August పదిహేనవ తేదీ అర్ధరాత్రి. చాలా ఏళ్లపాటు సాగిన కష్టాలు, త్యాగాలు, పోరాటాల తర్వాత మన భారత్ తల్లి చివరికి స్వేచ్ఛను పొందింది. భారతమనేది ఎన్నో భాషలు, ఎన్నో సంస్కృతులు ఉన్నా అందరం ఒక్కటిగా ఉండే దేశం. బ్రిటిష్ వారు శతాబ్దాల పాటు పాలించినా మన మనసును, మన ఆత్మను ఎప్పుడూ జయించలేకపోయారు. మహాత్మా గాంధీ అహింసతో స్వాతంత్ర్యాన్ని సాధించాలని చూపించారు. సుభాష్ చంద్రబోస్ ధైర్యంగా పోరాటానికి పిలుపునిచ్చారు. భగత్ సింగ్ తన ప్రాణాన్ని దేశం కోసం అర్పించారు. అలాగే పేరులేని వేలాది వీరులు మన కోసం తమ జీవితం త్యాగం చేశారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు జవహర్లాల్ నెహ్రూగారి మాటలు చరిత్రలో నిలిచిపోయాయి. ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు భారత్ జీవం మరియు స్వేచ్ఛతో మేల్కొంటుంది. అది ఆనందం, గర్వం, కన్నీటి క్షణం. అది కొత్త ఆరంభం. మన దేశం కొత్త జీవితం పొందిన రాత్రి. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ, వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ, మన దేశాన్ని బలంగా, ఐక్యంగా, అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని ప్రమాణం చేద్దాం. మన స్వేచ్ఛ మన హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత. దానిని ప్రేమించాలి, కాపాడాలి, రాబోయే తరాలకు అందించాలి. మన హృదయంలో ఒకే మాట మార్మోగాలి: జై హింద్, జై జవాన్, జై కిసాన్.